ఓకేనా?
ఈరోజు ఆంధ్రప్రదేశ్ కుమ్మరి శాలివాహన కార్పొరేషన్ చైర్మన్గా ఎన్నిక ఎన్నికైనటువంటి మా కుల శ్రేయోభిలాషి, కుల ఆత్మీయుడు పేరేపి ఈశ్వరరావు గారికి అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లా కుమ్మరి శాలివాహన తరపున అభినందన తెలియజేస్తున్నాం. ఈరోజు యువకుడు, ఉత్సాహవంతుడు, తెలుగుదేశం పార్టీలో ఆయన చేసిన కృషిని అభినందించి నారా లోకేష్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం ఈరోజు మా కులానికి కార్పొరేట్ చైర్మన్గా ఎన్నుకున్నందుకు చాలా మా అందరికీ అభి అభినందనీయం. కాబట్టి కుమ్మరి కార్పొరేట్ చైర్మన్గా పేరేపి ఈశ్వర్ గారు కూడా రాష్ట్రంలో ప్రతి జిల్లాకి కుమ్మరులకు అండగా ఉండాలని చెప్పేసి ఈరోజు కోరుకుంటున్నాం. అండగా ఉంటారని కూడా ఆశిస్తున్నాం. అంతేకాదు, సమాజంలో అత్యంత వెనుకబడిన కుమ్మరులకు ఏ ప్రభుత్వం కూడా తమ వంతు అండగా లేదు. కానీ తెలుగుదేశం ప్రభుత్వం గతంలో ఫెడరేషన్ ద్వారా కావచ్చు, అదేవిధంగా రాబోయే కాలంలో అన్ని విధాలుగా కూడా అండగా ఉంటుందని చెప్పేసి మనం ఆశిస్తున్నాం. దీనికి కారణం గత ప్రభుత్వం మన తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక సాధికార కమిటీలు అనేది ఏర్పాటు చేసి కూడా మనకు ఒక ఒక ఫౌండేషన్ అంటే ఒక పునాది వేయడం కూడా మనందరికీ గర్వకారణం. కాబట్టి రాజకీయం కూడా మనం చాలా వెనుకబడి ఉన్నాం. కానీ ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లా ద్వారా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ మన చైర్మన్ గారికి మేము కుమ్మరి శాలివాహన తరపున అనంతపురం జిల్లాలో ఒక ఈరోజు వినతిపత్రం అందజేస్తున్నాం. అదేమనగా, రాప్తాడు నియోజకవర్గంలో మా ప్రియతమ నేత ఆ రోజు పరిటాల రవీంద్ర గారి సతీమణి, మాజీ మంత్రులు మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యురాలు రెండు వేల పద్నాలుగులో మాకి కుమ్మరుల కోసం శాలివాహన కమ్యూనిటీ భవన నిర్మాణం కోసం ఒక ఎకరా స్థలం కేటాయించడం జరిగింది. కానీ ఆ శాలివాహన భవనం ఈరోజు నిర్మాణంలో ఉంది. కానీ ఏ రాజకీయ నాయకుడు కూడా కుమ్మరుల పక్షాన ఒక అండగా ఉన్న పాపాన పోలేదు. ఈరోజు మేము ఈ సందర్భంగా మన మా కార్పొరేట్ చైర్మన్ గారికి విన్నవించి వినతి పత్రం ఏమంటే, మీరు అనంతపురం జిల్లాలో పేద జిల్లా అయినటువంటి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి కుమ్మరులకు శాలివాహన భవన నిర్మాణంలో తప్పనిసరిగా బాధ్యత తీసుకుని అండగా ఉండాలని చెప్పేసి ఈరోజు కోరుకుంటున్నాం. అండగా ఉండాల్సిన విషయం ఏమిటంటే, ఈరోజు రెండు వేల పద్నాలుగు పదహైదులో తెలుగుదేశం ప్రభుత్వం కుమ్మరుల కోసం స్థలం కేటాయించింది. ఇంతవరకు దానికి ఒక పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వలేదు. గత వైసీపీ పాలకులు కూడా చాలా నిర్లక్ష్యం చేశారు. కాబట్టి ఈరోజు మీరు చైర్మన్గా శాలివాహన కళ్యాణ మండపం నిర్మాణం కొరకు పొజిషన్ సర్టిఫికెట్ ఇప్పించి, అంతేవిధంగా శాలివాహన భవన నిర్మాణం కోసం ప్రభుత్వం తరఫున ప్రత్యేక బడ్జెట్ కేటాయించే విధంగా ముందుకు తీసుకోవాలని చెప్పేసి మా మా ఉమ్మడి అనంతపురం జిల్లాతో పాటు రాష్ట్రం కుమ్మరి శాలివాహనులందరూ కూడా అండగా ఉండాలని చెప్పేసి ఈరోజు మేము సవ్యంగా కోరుకుంటూ వినతిపత్రం అందజేస్తున్నాం. జై కుమ్మర, జై కుమ్మర, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఈశ్వరరావు గారి నాయకత్వం, ఈశ్వరరావు గారి నాయకత్వం, ఈశ్వరరావు గారి నాయకత్వం.
అభివృద్ధి అండి బాబు లోకేష్.
జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, పరిటాల సునీతమ్మ నాయకత్వం.
ఇది ఫోటో.